ఈ నెల పదమూడున జరగబోతున్న ఎన్నికల్లో భారీ మెజార్టీతో విజయం సాధించబోతున్నామన్నారు ఏలూరు వైసీపీ ఎంపీ అభ్యర్థి కారుమూరి సునీల్. పోలవరం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తెల్లం రాజ్యలక్ష్మితో కలిసి ఆయన ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పి అంకంపాలెం, కామయ్యపాలెం, దర్భగూడెం గ్రామాల్లో ఉధృతంగా ప్రచారం నిర్వహించారు. వైసీపీ పథకాల గురించి ప్రచారంలో ప్రస్తావిస్తూ వచ్చారు. ప్రజల సమస్యలు తెలుసుకుని పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు కారుమూరి సునీల్.
ప్రతి గడపకి మంచి జరిగిందని చెప్పి చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే రేపు వారి పిల్లలకి కానివ్వండి, వారి భవిష్యత్తుకు కానివ్వండి, ఆర్థికంగా నిలదొక్కుని నిలదొక్కడం కానివ్వండి, జగన్ గారు వస్తేనే బాగుంటుందని చెప్పి ప్రతి ఒక్కరు చెప్పడం జరుగుతుంది. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ బంపర్ మెజారిటీతో గెలుస్తారు. అలానే రాజలక్ష్మి గారు మరి ఒక ఉపాధ్యాయురాలుగా పనిచేసి మరి ఎంతో మంచి పేరు తెచ్చుకుని మరి ఈ రోజు ఎమ్మెల్యే అభ్యర్థిగా ముందుకు వచ్చి ప్రజాసేవలో మరి అందరినీ కలుపుకుంటూ ముందుకెళ్తూ, అలానే బాలరాజు గారు చేసిన అభివృద్ధి కానివ్వండి, సంక్షేమం కానివ్వండి, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు మరి చేసిన మంచి కానివ్వండి, మాకు అన్ని కూడా మంచిగా అన్ని కలిసి వచ్చి ఇప్పుడు ఇక్కడ బంపర్ మెజారిటీ, గతంలో కంటే ఎక్కువ మెజారిటీతో మరి రాజలక్ష్మి గారు గెలవబోతున్నారు. అలానే ఎంపీ అభ్యర్థిగా నన్ను కూడా ఇక్కడ ప్రజలందరూ ఆశీర్వదిస్తున్నారు. మరి జాగ్రత్తగా నేను కూడా రేపొద్దున గెలు గెలవడం కాదు, గెలిచిన తర్వాత ఇక్కడ ప్రజల సమస్యలు కానివ్వండి, అలానే కేంద్రం నుంచి నేను ఏం తీసుకురాగలుగుతానో దాని మీద ఒక ప్రణాళిక రూపొందించుకుని ఇక్కడ ఒక మార్క్ మరి కేంద్రం నుంచి అన్ని లభించేలాగా ఒక మార్క్ క్రియేట్ చేద్దాం.